మొదటి సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 18వ వచనం.
అలాగున దావీదు తప్పించుకొని
అలాగున దావీదు తప్పించుకొని పారిపోయి రామాలోనున్న సమూయేలు నొద్దకు వచ్చి
రామాలోనున్న సమూయేలు నొద్దకు వచ్చి సౌలు తనకు చేసినది అంతటిని
సౌలు తనకు చేసినదంతటిని అతనికి తెలియజేయగా అతడును సమూయేలును బయలుదేరి నాయోతుకు వచ్చి అచ్చట కాపురముండిరి.
అతనికి తెలియజేయగా అతడును సమూయేలును బయలుదేరి నాయోతుకు వచ్చి అచ్చట కాపురముండిరి.
చాలండి, దేవునికి బిగ్గరకి స్తోత్రం చెల్లిద్దామా? సమూయేలు ఎవరు అంటే ఒక ఆత్మీయుడు. దావీదు కూడా ఎవరు అంటే ఒక ఆత్మీయుడు. సమూయేలు ఒక చక్కటి వాతావరణములో ఉన్నాడు. సమూయేలు జీవితంలో ఎటువంటి సమస్యలు లేవు. సమూయేలు స్థిరపరచబడ్డాడు ప్రవక్తగా. దావీదు అభిషేకించబడ్డాడు రాజుగా, కానీ అప్పటికింకా రాజు కాలేదు. సమూయేలు జీవితము చక్కగా సాగిపోతూ ఉంది. దావీదు జీవితము పరుగులు పెడతా ఉంది. అరణ్యాల వెంబడి పరుగులు తీస్తూ ఉన్నాడు. సమూయేలు ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. సమూయేలు స్థిరపరచబడిన ఒక ప్రవక్త. సమూయేలు జీవితంలో సమస్యలు లేవు, చక్కగా ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో అద్భుతమైనటువంటి తారాస్థాయిలో ఉన్నాడు. ఒక ప్రవక్త రాజులను సైతం అభిషేకించే ఒక కృప దేవుడు సమూయేలుకి ఇచ్చాడు. అయితే అదే సమయంలో the same time ఎవరినైతే రాజుగా అభిషేకించాడో ఆ వ్యక్తి జీవితం సరిగా లేదు. ఏం చేస్తున్నాడంటే, ఎవరి ఇంటిలోనైతే ఆశ్రయం కోసం వెళ్ళాడో, ఎవరైతే తన ఇంటికి కావాలని దావీదుని పిలుచుకున్నాడో ఆ వ్యక్తే మరి దావీదును చంపుదామని చూస్తూ ఉన్నాడు. దావీదు అరణ్యానికి పరుగులు తీస్తూ ఉన్నాడు. దావీదు కష్ట స్థితిలో ఉన్నాడు. కన్నీటి పర్వంతమైన పరిస్థితులలో ఉన్నాడు. తన జీవితం సరిగా లేదు. దావీదు జీవితం సరిగా లేదు. ఆధారము లేని, ఆశ్రయము లేని కష్టాలు వెంబడి నిజంగా పరుగులు తీస్తూ, ఆధారము లేక, ఆశ్రయము లేక, అయ్యో నా జీవితములో జరుగుతున్నటువంటి కష్టాన్ని నేను ఎవరితో పంచుకోవాలి, ఎవరితో చెప్పాలి అనేటువంటి ఆ యొక్క ఒక పరిస్థితిలో దావీదు ఉన్నప్పుడు దావీదు నేరుగా ఎక్కడికి పరుగులు తీశాడు అంటే ఒకే ఒక వ్యక్తిని కలుసుకున్నాడు. ఆ వ్యక్తి సమూయేలు. ఆ సమూయేలు ఎవరు అంటే ఆత్మీయుడు. దావీదు ఎవరు అంటే ఆత్మీయుడు. అయితే ఆరవ అద్భుతమైనటువంటి పాఠం ఏంటో తెలుసా? ఆపదలలో ఆత్మీయులను మాత్రమే ఆశ్రయించాలి.
ఆమేన్, హల్లెలూయా. నీ జీవితంలో అది ఏ రకమైనటువంటి ఆపద వచ్చినా ఒక దేవుని బిడ్డగా నీవు ఒక ఆత్మీయుడు అయితే ఆత్మీయుడు ఆత్మీయులను మాత్రమే ఆశ్రయించే వ్యక్తిగా నీవు ఉండాలి. చాలా జాగ్రత్తగా వినండి. నీ కష్టకాలంలో నీ బాధను నువ్వు చెప్పుకొనవలసింది క్రైస్తవులతో కాదు. సంఘానికి చర్చిలకు వెళ్ళిన వారందరూ క్రైస్తవులు, కానీ ఆత్మీయులు మాత్రం కొందరే. నీ బాధను ఎవరితో నువ్వు చెప్పుకోవాలంటే క్రైస్తవులతో చెప్పకూడదు. బైబిల్ పట్టుకొని మందిరానికి వెళ్ళిన వారందరూ ఆత్మీయులు కారు సుమా. ఆ జనాంగములో కొంతమంది మాత్రమే ఆత్మీయులు ఉంటారు. ఈ క్రైస్తవులు, నామకార్థ క్రైస్తవులు is equal to అన్యజనులు. There is no difference. నీ బాధను అన్యులతో కానీ నామకార్థ క్రైస్తవులతో కానీ చెప్పుకుంటే నీ దేవుణ్ణి వారు చులకన చేసి మాట్లాడే అవకాశం ఉంది. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు గల, ఎందుకు నీకు ఇన్ని కష్టాలని ఎగతాళిగా మాట్లాడే ప్రమాదం ఉంది. అందుకే నువ్వు కష్టాలు పడుతున్నప్పుడు, బాధలు ఎక్కువైపోతూ ఉన్నప్పుడు, ఏడుస్తూ ఉన్న సమయాలలో నీ బాధను ఎవరో ఒక వ్యక్తితో చెప్పుకోవాలి. ఎవరు కనిపిస్తే వారితో చెప్పమాకు. ఎంత దూరమైనా ఆత్మీయులను వెతుక్కు. దేవునికి స్తోత్రం. ఎంత దూరమైన ఆత్మీయులను వెతుకుతూ పరుగులు తీస్తూ నీ బాధనంతటిని కూడా, దావీదు ఒక ఆత్మీయుడు, సమూయేలు ఒక ఆత్మీయుడు. అదిగో తను కష్టకాలంలో పరుగులు తీస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో తన బాధను తన అన్నదమ్ములతో చెప్పుకోలేదు, తండ్రితో చెప్పుకోలేదు, తన చుట్టూ ఉన్నవారితో చెప్పుకోలేదు. కానీ తన మా బాధనంతటిని కూడా ఒక ఆత్మీయునిగా, ఒక ఆత్మీయుడు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే తన బాధను ఒక ఆత్మీయునితో మాత్రమే పంచుకున్నాడు. మనమైతే ఒక ఆత్మీయులతో తప్ప అందరితో, కనిపించిన ఇరుగమ్మతో, పొరుగమ్మతో, పక్కింటమ్మతో, ఎదిరింటమ్మతో, పైనుండమ్మతో, కిందున్నమ్మతో అందరితో టమాటం చేసేస్తూ ఉంటాం. అమ్మాయిలు ఏడ్చుకుని. No, God is not allowing to say everything that you want with your neighbours. నీ బాధని ఇదిగో కనిపించిన కనక మహాలక్ష్ములందరితో కూడా షేర్ చేసుకుని వెళ్ళిపోతే నీ కంట్లో కారం కొడతారు, జాగ్రత్త. ఒకరోజు నీ దేవుణ్ణి చులకనగా చేసే ప్రమాదం ఉన్నది, నీ భక్తిని చులకనగా అంచనా వేసే ప్రమాదం ఉన్నది. కనుక ఎన్ని బాధలు నీ జీవితంలో నీవు అనుభవించుచున్నా అమ్మా, ఆత్మీయులతో మాత్రమే నీ బాధను పంచుకోవాలి. ఎందుకో తెలుసా? ఒక ఆత్మీయుడి యొక్క బాధ నిజమైన ఆత్మీయునికే నిజంగా బలంగా చాలా లోతుగా అర్థమవుతుంది. అన్యులకు నీ బాధ అర్థం కానే కాదు. సరికదా దేవుడు నమ్ముకున్నారు, ఏం ప్రయోజనం అమ్మా?
దేవుణ్ణి నమ్మని మేమే బాగున్నాము, నీ బతుకేటి ఇలాగ అయిపోయింది అని ఎగతాళి చేసే ప్రమాదం ఉంది. కనుక దావీదు కష్ట స్థితిలో ఉన్నప్పటికీ ఎంత దూరమైన ప్రయాణము చేసి ఆత్మీయుణ్ణి కనుక్కుంటూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఒక అభిషక్తుడు, ఆయన ఒక నిజమైన సేవకుడు, ఈయన ఆత్మీయుడు. దేవుని యొద్ద నుండి ఈ ఆత్మీయుని దగ్గరికి వెళ్ళి నిన్ను నా యొక్క బాధను చెప్పుకుంటే ఖచ్చితంగా నా ప్రతి ప్రశ్నకు ఒక సమాధానము ఆత్మీయుల్లోనే దొరుకుతుంది, నేను కనుక్కొనగలనని చెప్పి దావీదు నేరుగా పరుగులు తీస్తూ ఉన్నాడు. ఎంత దూరమైనా ఆత్మీయుణ్ణి కనుగొన్నాడు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, ఈరోజు ఇక్కడ మొదలుకొని మీరు అందరూ కూడా చాలా రకాలైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. పెద్ద డిక్షనరీలే రాసేయచ్చు మీ బాధలు, వర్ణనాతీతమైనది. మాకు కొన్ని బాధలు ఉన్నాయి, కష్టాలున్నాయి, మీకు కొన్ని బాధలు ఉన్నాయి, కష్టాలున్నాయి. ఎవరికి చెప్పాలి నా బాధను, ఏమని చెప్పాలి నా వేదనను అని ఎవరైనా విన్నారా పాట? ఊరికి బయటే ఉన్నానని నా వారే నన్ను వెలివేశారని. ఎంతమంది తెలీదా పాత పాట? సో మన జీవితాలలో మన బాధలు మనము ఈవెన్ నన్ను అడిగితే రక్త సంబంధులతో కూడా కొన్నిసార్లు షేర్ చేసుకోవడం కూడా అంత క్షేమం కాదు. వారేమనుకుంటారు తెలుసా, ఈ బాధలన్నీ మాతో చెప్తున్నారంటే అమ్మో మా వాటాల్లో భాగం అడుగుద్దేమో, మేమేదైనా సహాయం మా సహాయం కోరి మా సహాయాన్ని ఆర్జిస్తుందేమో, అయ్యో అమ్మా సరే. ఇంకా రెండోసారి ఫోన్ ఎత్తరు, అమ్మ అప్పులోడు వచ్చి ఆక మీద పడిపోతున్నాడు అక్క, ఏడు చేయలో తెలియట్లేదు. అవునా సరేలేమ్మ చూడు అయితే మరి జాగ్రత్త అని ఫోన్ పెట్టేస్తుంది. రెండోసారి ఫోన్ చేస్తే ఏమనుకుంటుంది ఆమె మనసులో, ఎందుకు ఫోన్ చేస్తుంది అనుకుంటుంది చెప్పండి. అమ్మో 1,00,000 రూపాయలు అప్పు ఉంది, ఎవడో వచ్చి ఇబ్బంది పెట్టాడు అన్న అప్పు కోసం 1,00,000 రూపాయలు అడుగుతుందేమని చెప్పి రింగ్ అవుతున్నా ఎత్తదు. అందుకే నేనేమంటున్నానంటే ప్రాణ స్నేహితులతో కంటే, తోడ పుట్టిన అన్నదమ్ములు అక్క చెల్లెండ్రి కంటే కూడా అతి ఉన్నతమైనటువంటి కృపను దేవుడు ఎవరికి ఇచ్చాడంటే ఆత్మీయులకి ఇచ్చాడండి. దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్తాను, ముందుకు వెళ్తాను చూడండి. దావీదుకి సమూయేలుకి ఎటువంటి రక్త సంబంధం లేదు. ఉందండి బ్రదరు? దావీదు ఎవరో సమూయేలు ఎవరో ఇద్దరికి ఎటువంటి రక్త సంబంధం లేదు. దావీదు గోత్రము వంశావళి వేరు, సమూయేలు గోత్రము వంశావళి వేరు. ఈయనది యాజకత్వం అయితే ఆయనది రాజకత్వం.
ఎటువంటి రక్త సంబంధము లేదు ప్రియులారా, కానీ వారు ఎవరు అంటే ఆత్మీయులు. హల్లెలూయా. ఈరోజు మీ గృహాలలో ఏ ఏ బలహీనతలు, ఏ ఏ సమస్యలు, ఏ ఏ కష్టాల గుండా మీరు వెళ్తున్నారో, అలాగే మీరు పూర్తిగా మీ రక్త సంబంధులతో ఏది మాట్లాడకూడదని నేను చెప్పడం లేదు, కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించి మీరు మాట్లాడండి. ఒకవేళ మీ బాధను, మీ వేదనను నిజముగా పంచుకోవాలనుకుంటే ఆత్మీయులతో పంచుకోవడానికి ప్రయత్నం చేయండి. వారు కనీసం మీ కొరకు ఏం చేస్తారో తెలుసా? ప్రార్థన చేస్తారు. ఒకవేళ దేవుడు వారిని ప్రేరేపిస్తే ఆర్థికపరమైన సహాయం కూడా చేసే అవకాశము ఆత్మీయుడికి ఆ తెగింపు ఉంటుంది, కానీ రక్త సంబంధికి కూడా ఉండడం చాలా కష్టం ప్రియులరా. అందుకే దావీదు సత్యాన్ని కనుగొని తన చుట్టూ ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా తండ్రిని విడిచిపెట్టి, అన్నదమ్ములు విడిచిపెట్టి, ఏ రక్త సంబంధము లేని ఒక వ్యక్తి కొరకు పరుగులు తీస్తూ చాలా దూరం పరిగెడుతూ ప్రయాణిస్తూ సమూయేలుని కనుగొంటే, ఆపదలో తన ఆశ్రయాన్ని కోరి వచ్చినటువంటి దావీదును ఒక స్థాయిలో ఉన్నటువంటి ఆ ఆత్మీయుడు ఏం చేశాడో తెలుసా? అక్కును చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం. పెద్ద మనసుతో అక్కును చేర్చుకున్న మాత్రమే కాదు, కానీ ఒక విచిత్రమైనటువంటి మాట అక్కడ రాయబడింది. చివరిలో వారు ఎక్కడ నివసించారు, కాపురం ఉన్నారంటే చూడండి, 19:18 చదవండి.
దావీదు
ఆ చివరి మాట చదవమ్మా.
అతడును సమూయేలును బయలుదేరి
అతడును సమూయేలును బయలుదేరి నాయోతుకు వచ్చి.
నాయోతుకు వచ్చి అచ్చట కాపురముండిరి.
ఆగండి, ఎవరు కాపురం ఉంటారు? యాక్చువల్లీ కాపురము అనే మాట ఎవరి కొరకు ఉపయోగిస్తారు చెప్పండి అమ్మా? ఫ్యామిలీ. ఇంకా కాపురం అనే మాట ఎవరికి చాలా దగ్గర సంబంధం? కాపురం అనే మాట ఎవరికి ఉపయోగిస్తారు? అది బైబిల్లో I think ఈ ఒక్క చోట మాత్రమే ఒక ఇద్దరు పురుషులను గురించి కాపురము అనేటువంటి మాట ఉపయోగించబడింది. నివసించిరి అన్న బాగున్ను. ఏం చేశారు? ఎక్కడమ్మా? నాయోతుకు వచ్చి వారిరువురును అక్కడ ఏం చేశారంట? కాపురముండిరి. అంటే అర్థం ఏంటి? భార్యాభర్తలుగా ఉన్నారు అని అర్థం కాదు అక్కడ. అపార్థం చేసుకోమాకండి బైబిల్ని. అంటే దానికి అర్థం ఏంటంటే, అవసరతలో కష్టకాలంలో ఉన్నటువంటి ఒక ఆత్మీయుణ్ణి ఇంకొక ఆత్మీయుడు ఎంత హక్కున చేర్చుకున్నాడంటే, ఒక భార్య లేదంటే భర్త కష్టంలో ఉన్నప్పుడు భార్య ఎలా హక్కును చేర్చుకుంటుందో, భార్య కష్టంలో ఉన్నప్పుడు భర్త ఎలా హక్కును చేర్చుకుంటాడో, ఒక భార్య భర్తలు కలిసి ఎలాగైతే ఆ కష్టాన్ని జయిస్తారో, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్య సంబంధము ఎంత బలమైనదో అలాంటి ఒక అద్భుతమైనటువంటి వాతావరణాన్ని సమూయేలు ప్రతికూల పరిస్థితుల్లో అనుకూల వాతావరణమును సమూయేలు దావీదు కనపరిచారు. దేవునికి స్తోత్రం. అంటే ఇల్లు లేకుండా బయట తిరుగుతున్నాడు దావీదు. సమూయేలుకు చక్కటి ఇల్లును దేవుడిచ్చాడు. దావీదుకు ఆశ్రయము లేదు, సమూయేలుకు చక్కటి ఆశ్రయం ఉంది. దావీదు చేతిలో ఏ అధికారము లేదు, సమూయేలు చేతిలో అధికారం ఉంది. దేవుని మాట అనే అధికారం, వాక్యం అనే అధికారం ఉంది. సమూయేలు ఒక ఉన్నత స్థాయిని కలిగిన వ్యక్తి. దావీదు అప్పటికీ ఎటువంటి అధికారాన్ని పొందుకొనకపోయినా ఆ కష్టకాలంలో ఒక కుటుంబములో ఎంత భక్తి శ్రద్ధలను, లేదంటే ఒక కుటుంబములో ఎంతలా ఒక వ్యక్తిని ఆదుకోవాలో, ఎంతలా ఆశ్రయం ఇవ్వాలో, ఎంతలా ప్రేమించాలో, ఎంతగా శ్రద్ధ చూపించాలో అంత శ్రద్ధను కూడా సమూయేలు నిరాశ్రయలో ఉన్నటువంటి దావీదుకి ఇచ్చాడు. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్య సంబంధము కంటే మించినటువంటి గొప్ప అద్భుతమైన కేర్ను ఒక్కరు, they have encouraged one another. అంత మాత్రమే కాదండి, వారు ఒకరిని ఒకరు ఏం చేసుకున్నారంటే ఆదరించుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే వారిరువురు కాపురము చేసిరి అంటే అంతగా ఆధ్యాత్మికంగా ఒకరిని ఒకరు ప్రోత్సాహపరుచుకున్నారు, ఒకరిని ఒకరు కేర్ చేసుకున్నారు అని అర్థం ప్రియులరా. సో అంటే ఇక్కడ ఏం అర్థమవుతుందంటే ఒక ఆత్మీయుడు ఒక ఆత్మీయుని మీద అంతలా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. దేవునికి స్తోత్రం. చూడండి, చర్చిలో చాలామంది, కొంతమంది ఉన్నతమైన స్థాయి కలిగి ఉండవచ్చు, కొంతమంది అంతంత మాత్రమే స్థాయి కలిగి ఉండవచ్చు. కానీ ఒకవేళ కష్టము అనుకుని నిన్ను ఆశ్రయించినప్పుడు ఒక దేవుని బిడ్డగా నీ ప్రతిస్పందన ఎలా ఉంది? అలాగని మాటి మాటికి ఆయన అడ్వాంటేజ్ తీసుకుని, ఆ సహోదరి అడ్వాంటేజ్ తీసుకుని, ఆ అడ్వాంటేజ్ని తీసుకుని నువ్వు ఎప్పుడు కూడా పరిస్థితులను ఆసరాగా తీసుకుని, అడ్వాంటేజ్గా తీసుకొని వారిని ఉపయోగించుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయకూడదు. నిజంగా జెన్యూన్గా ఒక బిడ్డ నీ అవసరతను కోరి వచ్చినప్పుడు ఒక ఆత్మీయుడు ఎప్పుడు కూడా ఆత్మీయుణ్ణే అనుసరించాలి తప్ప అన్యులను అనుసరించడానికి అవకాశము లేనే లేదు. దేవునికి స్తోత్రం. దగ్గర చెప్దామా హల్లెలూయా. చూడండి, కుటుంబ వ్యవస్థకు దూరమైనటువంటి దావీదుకు ఒక కుటుంబ వాతావరణములో పెరిగే తన బాధలన్నీ చెప్పుకునే ఒక అవకాశాన్ని, తన కొరకు ప్రార్థించే ఒక అవకాశాన్ని, కుటుంబములో ఏ రకమైనటువంటి భద్రత, ఏ రకమైనటువంటి కేర్ను ఒక వ్యక్తి అనుభవిస్తాడో అంతకు మించిన చక్కటి సౌకర్యాన్ని అక్కడ సమూయేలు కల్పిస్తూ ఉన్నాడు అవసరతలో ఉన్న దావీదుకు.
ఆమేన్. ఈరోజు మన జీవితాల్లో కూడా ఎన్నో రకాలైనటువంటి శ్రమలు, కష్టాలు, బాధల్లో మనం ఉన్నాం. మనం కూడా ఏం చేయాలో తెలుసా? ఈ సత్యాన్ని నువ్వు నేర్చుకో. ఎన్ని బాధలున్నా పొరపాటున కూడా నీవు నీ బాధను అన్యులతో పంచుకోకూడదు, అన్యులతో చెప్పకూడదు. ఈ భూమి మీద చెప్పాల్సిన వ్యక్తులు ఇద్దరే ఇద్దరు. ఒకటి, నీ బాధను నీ దేవునితో చెప్పుకో. ఆ తర్వాత ఎవరైతే నీకు ఆత్మీయులు అనిపిస్తారో, క్రైస్తవులు కాదండి, క్రైస్తవులకు చెప్పొద్దు. క్రైస్తవులందరూ ఆత్మీయులు కాదు. ఇప్పుడే నేను చెప్పాను, బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ కూడా భక్తిపరులు కాదు. ఆత్మీయులు కొందరు ఉంటారు. ఆత్మ నేత్రాలు తెరబడిన దానిపై ఎవరు క్రైస్తవులో ఎవరు ఆత్మీయులో నువ్వు నేర్చుకున్నప్పుడు, తెలుసుకున్నప్పుడు, వారితో చెప్పమని దేవుడు ప్రేరేపించినప్పుడు అట్టి వారితో నీ బాధ చెప్పుకో. ఒక వ్యక్తిని గురించి మరొక వ్యక్తి గురించి నేను విన్నాను. తన ఇంటిలో భయంకరమైనటువంటి తన యొక్క భార్యే భయంకరంగా వేదనకరమైన పరిస్థితిని కలిగిస్తుందంట. ఏం చేస్తుందంటే భయంకరంగా టార్చర్ పెడుతూ, అనుమానిస్తూ, ఇబ్బంది పెడుతూ, ప్రతి చిన్న దానికి ఎవరితో ప్రైజ్లాడి చెప్పినా కూడా ఒప్పుకొనని భయంకరమైనటువంటి పరిస్థితిని ఆ సహోదరుడు అనుభవిస్తూ ఉంటే ఆయన అంటున్నాడు, తన భార్య ఎన్నోసార్లు ఆయన మీద దాడి కూడా చేసిందంట. తన శరీరం అంతా కూడా ఎక్కడ చూసినా గాయాలే, కానీ ఒక్కరోజు కూడా చెయ్యెత్తి భార్యను కొట్టలేదట. ఆఖరికి కన్న బిడ్డలతో కూడా మాట్లాడినా కూడా ఒప్పు కొనని పరిస్థితిలో అంత డెవిలిస్గా తయారైపోయింది ఆమె. బైబిల్లో ఎవరో చేసినట్లు నువ్వు కూడా చెయ్యాలనుకుంటున్నావా అన్నట్లుగా కొన్ని పరిస్థితులు. ఒకరోజు ముఖం నిండా ఓసిపోయినట్లు కొట్టేసింది, ఇంత ఇంత పెద్దగా స్వెల్లింగ్స్ వచ్చేసినాయి. నెక్స్ట్ డే వాక్యాన్ని చెప్పడానికి వెళ్ళాలి. అందరూ అడుగుతున్నారంట, ఏమైంది పాస్టర్ గారు ఇలా అంటే, ఆయన ఏం చెప్పాలో తెలియక, మా ఇంట్లో ఒక 4 పిల్లులు ఉన్నాయండి, వాడితో ఆడుతూ ఉంటే వచ్చి ఏం చేసింది, కరిచేసే, అందుకే ముఖము వాసిపోయింది అని చెప్పాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఆయన బాధను ఎవరితో చెప్పుకోవాలి? ఎక్కడో ఉన్న వ్యక్తి, ఒక రాష్ట్రానికి చెందిన వ్యక్తి మరొక రాష్ట్రానికి చెందిన మరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి గంటన్నర సేపు తన బాధనంతా కూడా చెప్తే ఆ వ్యక్తి, వింటున్న వ్యక్తి కళ్ళలో నుండి కన్నీళ్ళు బల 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 కారిపోయినాయి. అంత దూరం ప్రయాణం చేసేందుకు చెప్పాలి అంటే ఒక ఆత్మీయుడు ఒక ఆత్మీయుణ్ణి ఆశ్రయించాలి. ఒక ఆత్మీయుని యొక్క బాధ ఒక ఆత్మీయుడే అర్థం చేసుకోగలడు. ఒక ఆత్మీయుని కొరకు ఒక ఆత్మీయుడే ప్రార్థన చేయగలడు. ఒక ఆత్మీయుని కొరకు ఒక ఆత్మీయుడే ఆశ్రయం ఇవ్వగలడు, ప్రార్థన చేయగలడు. అవకాశం ఉంటే తగిన ఆర్థికపరమైన సహాయమును కూడా ఆత్మీయుడే చేయగలడు. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. సో కనుక ప్రియమైన దైవ జనాంగమా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడితే దయచేసి best friend, close friend, real friend అనుకొని చెప్పి దయచేసి మీరు పప్పులో కాలు వేయొద్దు.
ఇదిగో ఈ బక్కన్నపాలెం ప్రదేశంలోనే ఒక సంఘటన జరిగింది. యూట్యూబ్లో మీరు చూసే ఉంటారు. ఒక కెమెరామ్యాన్ స్నేహితులు అందరూ కూడా, స్నేహితులు ఒక ఇద్దరు ముగ్గురు ఆయనకున్న మంచి కెమెరాను దొంగిలించడానికి కారులో ఎక్కించి ఎక్కడికో తీసుకుని వెళ్ళిపోయి ఏం చేశారమ్మా? నిర్దాక్షిణ్యంగా ఒక కెమెరా కోసము నిండు ప్రాణాలు తీసేశారు. ప్రాణ స్నేహితులను నమ్మారు, ప్రాణాన్ని తీసేశారు. ఇంతకుముందు హైదరాబాదులో అలాంటి సంఘటన ఒకటి జరిగింది. ఒక అమ్మాయిని ఇద్దరు ప్రేమించారు. ఏమండి, ఇద్దరు కలిసి ఇంకొక అబ్బాయి ఏం చేశాడంటే ఇంకొక అబ్బాయిని చంపేసి చేతులు కాళ్ళు మొండెము మెడ వేరు వేరు చేసేసి తల ఒక దగ్గర, మొండెం ఒక దగ్గర, చేతులు ఒక దగ్గర, కాళ్ళు ఒక దగ్గర, ఎవరికి తెలియకుండా. ఎవరంటే ఇద్దరు కూడా ప్రాణ స్నేహితులే. కానీ ఏం చేసేశారు తెలుసా? నిండు ప్రాణాన్ని తీసేశారు. నిన్న వీడియో నేను మొబైల్ చూస్తుంటే జస్ట్ ట్రైన్ కదులుతూ ఉంది. డోర్ ముందు ఒక వ్యక్తి నిలబడ్డాడు. ఆ మెట్రో ట్రైన్ జస్ట్ ఆ the door about to close. స్నేహితుడు ఏం చేస్తాడు తెలుసా? ప్రాణ స్నేహితుడే. సరే క్లోజ్ అవుతూ ఉంటే ట్రైన్ మూవ్ అవుతూ ఉంటే లాగిపెట్టి ఒక్క తాపు తన్నాడు. ఏమైపోయాడు తెలుసా? ట్రైన్ కింద పడిపోయాడు, అటు కిందకి. మరి బ్రతికాడో అక్కడ ఏం రాయబడిందంటే ప్రాణ స్నేహితుని నమ్మవద్దు అని రాశాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరితో మాట్లాడండి, చక్కగా ఉండండి, అయితే జర జాగ్రత్తగా ఉండండి. ఆత్మీయులను మాత్రమే మీరు నమ్మండి. దేవునికి స్తోత్రం. ఆత్మీయుల మాటలు చాలా కఠినంగా ఉండొచ్చు. ఎప్పటికైనా నీకు అవగలిగిన వాడు ఎవరు అంటే ఆత్మీయుడు ఒక్కడే. అందుకే నేను చెప్తున్నాను, నీ బాధను దేవునితో చెప్పు. ఆ తర్వాత ఎవరైతే ఆత్మీయులుగా నువ్వు అనుకుంటావో, నీ ఆత్మీయ నాయకుడైన నేను కావచ్చు, లేదా నీ కుటుంబంలో నీ తల్లి కావచ్చు, వారు కూడా క్రైస్తవులంటే నమ్మవద్దు, మళ్ళా చెప్పొద్దు. నీ బాధను నీ గుండెలో పెట్టుకుని ప్రభుతో చెప్పు. నీ తల్లి నీ తండ్రి ఆత్మీయులు అనుకుంటే మాత్రమే నీ బాధను చెప్పు. కనుక ప్రియమైన దైవ బిడ్డలారా, ఈరోజు ఒక ఆత్మీయుడు మరొక ఆత్మీయుని దగ్గరికి ఆశ్రయిస్తున్నటువంటి ఆరో పాఠాన్ని మనం నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం.